క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన పదో వచనం, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారికి ఎలాంటి మేలు కొదువై ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మన జీవితంలో శ్రమలు అనుభవించడానికి ఇష్టపడతాం, శోధనలు అనుభవించడానికి ఇష్టపడతాం, మనుషులను ఆశ్రయించడానికి ఇష్టపడతాం, పరిస్థితుల్లో కృంగిపోవడానికైనా ఇష్టపడతాం. కానీ దేవుణ్ణి ఆశ్రయించాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారికి ఎలాంటి మేలు కూడా కొదువైనదంట. నీ శ్రమలో, నీ కష్టంలో, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ ప్రతికూల పరిస్థితిలో, నీ నిందలలో, నీ అప్పులలో, నీ అవమానాల్లో నీవు గనక దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలు, ఆ పరిస్థితిని అంతటి నుంచి దేవుడు మేలు చేసి నీకు విడుదలిస్తాడు. కాబట్టి నీ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో కృంగిపోయే వారంగా కాక, ఎవరి మీద ఆధారపడి అధైర్యపడి భయపడే వారంగా కాక, దేవుణ్ణి ఆశ్రయించి దేవుడి మీద ఆధారపడి దేవుడిచ్చే విడుదల, దేవుడిచ్చే సమాధానం, దేవుడిచ్చే జయము, దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం పొందుకుందాం. అటు రీతిగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన మేల చేత దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడవైన మా ప్రియపరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. నిన్ను ఆశ్రయించే వారికి మేలు కొదువు ఉన్నదని వాక్యం సెలవిస్తుంది ప్రభా. ఆయా మా నీ బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిగా నిన్ను ఆశ్రయించి వారి జీవితంలో గొప్ప మేలు పొందుకుంటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.